Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి. ఈరోజు బండి మీద punugulu తెచ్చి పిల్లలకు పెడతా ఉంటాం కదండి, అలాంటివే ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కానీ బియ్యంతో కాకుండా మీకు కొంచెం వెరైటీగా చూపిస్తాను. ఆయిల్ పీల్చుకోదు, హెల్తీగా చేసి పిల్లలకు పెట్టొచ్చండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే సాయంత్రం పూట పిల్లలకి స్నాక్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక 2 గంటల టైము తీసుకొని అది నానబెడితే సరిపోతుందండి. పప్పునైతే చాలా టేస్టీగా ఉన్నాయండి, పిల్లలకి హెల్తీ కూడా కదా. మన ఇంట్లో చక్కగా మనకి నచ్చినట్టుగా పిల్లలకి చేసి పెట్టాలి అంటే ఈ విధంగా స్నాక్స్ని రెడీ చేయొచ్చు. ఎలా చేశానో మీకు చూపిస్తాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మీకు చూపిస్తున్నాను పెసరపప్పు అండి. మినపప్పు బియ్యంతో మనకి punugulu మనకి బయట దొరుకుతాయి, మనం కూడా వేస్తూ ఉంటాం కదా. పెసరపప్పుతో కూడా punugulu, చిట్టి punugulu చేయొచ్చు. నేను ఒక చిన్న గ్లాసు పప్పు వేసానండి. దాంట్లోకి ఒక 2 స్పూన్లు బియ్యం వేసాను. దీన్ని నానబెట్టేసానండి ఒక 2 గంటల పాటు. ఊరికినే పెసరపప్పు నానిపోతుంది కదా, దాంట్లోకి సాల్ట్ వేసేసుకొని వాటరు ఒక 2 స్పూన్ల వరకే వాటర్ వేసానండి. గట్టిగా ఇలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా పలుకులు లేకుండా ఇలా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. కొంచెం పొంగాలి అంటే తినే సోడా ఉంటుంది కదా, ఒక చిటికెడు తినే సోడా కూడా వేసుకోండి. ఈ పిండి మనం పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చేసరికల్లా మనం చేసి పిల్లలకి ప్లేట్లో వేడివేడిగా పెట్టచ్చండి. అసలే చలికాలం కదా, ఇలా వేడివేడిగా పెట్టామనుకోండి చక్కగా తినేసి ట్యూషన్లకు వెళ్ళిపోతారు కదా. నేనైతే ఈ ఐడియా చేశానండి, భలే టేస్టీగా ఉన్నాయి, ఆయిల్ పీల్చుకోలేదు. మన ఇంట్లో ఎలాగో పల్లీ చట్నీ ఉంటుంది, లేకపోతే శనగపప్పు చట్నీ ఉంటుంది, ఒకవేళ టమాటా చట్నీ ఉన్నా కూడా సూపర్గా ఉంటుంది కదా. ఇలా కాస్త పలసం చేసేసి ఇలా వేసేసి ప్లేట్లో పెట్టేసి సర్వ్ చేస్తానండి. చాలా క్రిస్పీగా పైన లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. పిల్లలైతే ఇంకొక 2 అడిగి తింటారండి. రోజు కొత్త కొత్త వెరైటీస్ అన్నీ చేసి పెట్టాలంటే అవదు కదండి. ఇలా ఇంట్లో ఉన్న వాటితోటి పిల్లలకి హెల్తీగా ఇలా చేసి పెట్టచ్చు. ఇంట్లో పెసరపప్పు ఉంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. పెద్దవాళ్ళకు కూడా సాయంత్రం పూట టీతో పాటు తినొచ్చు, చాలా హెల్తీ కూడా కదా. పెసరపప్పుతో punugulu చాలా ఈజీగా చేసుకున్నాం, ట్రై చేయండి.